సార్ లాస్ట్ గవర్నమెంట్ లో జరుగుతున్న అక్రమాలు ఒక్కొక్కటి బయటకు వస్తున్నాయి ముంబై మోడల్ ని కూడా వాళ్ళ ఫ్యామిలీని కూడా వేధించారు అందులో బలవంతంగా ఐపీఎస్ కూడా ఇన్వాల్వ్ చేసి గవర్నమెంట్ లో కీలకమైనటువంటి వ్యక్తులు కార్యకలాపాలు చేశారంట ప్రచారం కూడా జరుగుతుంది సార్ ఇది మీ దృష్టికి వచ్చిందా వస్తే అలాంటి చర్యలు ఉండిపోతుంది సార్ అంటే మీరు ఇప్పుడు చెప్పారు ఐపీఎస్ గురించి కూడా ఐపీఎస్ఏ కాదు డే బై డే ఆ స్టోరీలు వింటే మీకు ఏమని బాధ అనిపించలేదా వాళ్ళ బిహేవియర్స్ ఆ స్టోరీస్ అవి అసహ్యమే లేదా నెవర్ ఐ హర్డ్ ఆల్ దీస్ థింగ్స్ ఇన్ మై లైఫ్ ఇన్ పాలిటిక్స్ ఎప్పుడో ఒక చిన్న ఇది వస్తే అది పెద్ద స్కాండల్ గా ఊహించుకున్నాం ఒకప్పుడు ఇప్పుడు యూజువల్ అయిపోయినాయి పార్టీలు మాట్లాడరు ఆ పార్టీ ప్రెసిడెంట్ మాట్లాడరు ఏం చెప్పారు నాకు చిన్న ఈరోజు నిన్న మా వాళ్ళు ఏదో చిన్న పనులు చేశారంటే ఐఎమ్ వెరీ సీరియస్ అబౌటెడ్ నా ఇమేజ్ నా క్రెడిబిలిటీ మా పార్టీ విశ్వసనీయత ఐఎమ్ థింకింగ్ సీరియస్లీ ఐ వాంట్ టు టాక్ టు దెమ్ వెరీ ఫ్రాంక్లీ ఐ వాంట్ గైడ్ దెమ్ అదర్వైజ్ ఐ వాంట్ టు బి వెరీ ఫామ్ అలాంటివి నేను ఆలోచిస్తుంటే ఇన్ని జరుగుతా ఉంటే మాట్లాడరా మీరు అంటే ఏంటి మీ ప్రవర్తన ఏ రాష్ట్రం ఏంటి ఏంటి ప్రపంచంలో ఏ మీరు మీరు చెప్పండి ఇటీవల కాలంలో అపోజిషన్లో ఉంటే వాళ్ళ ఎం ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు వాళ్ళ క్యారెక్టర్స్ అవన్నీ వస్తూ ఉంటే ఐ యు నాట్ ఫీలింగ్ ఆఫ్ ఫిట్ మీకు అనిపించలేదా ఈ కొండ లీడర్స్ మిమ్మల్ని అడుగుతున్నా మీడియాని ఈజ్ ఇట్ ది వే రన్నింగ్ పొలిటికల్ పార్టీస్ మనం మోడల్సా మనం ఆదర్శమా ఇదే మనం నేర్పించే సమాజానికి మొన్నటి వరకు వీళ్ళు చేసిన దౌర్భాగ్యం గంజాయి వెంటాడతామని మమ్మల్ని ఇంకా దాన్ని ఎట్ట తీసేయాలి నేను అప్పుడే చెప్పి ఎలక్షన్ ముందే చెప్పాను ఇక్కడ అన్ని సమస్యలు నేను కొట్టగలుగుతాను కానీ గంజాయిని తీసేయడం మాత్రం టైం పడుతుంది ఎందుకంటే ఒకసారి అడిక్ట్ అయిపోయిన తర్వాత గంజాయికి అంత ఈజీ కాదు అని చెప్పాను ఏంటి ఆ నెట్వర్క్ ఏంటి భయంకరమైన నెట్వర్క్ ఎక్కడొస్తాడు ఎవడు తెస్తాడు ఎవడమ్మతాడో ఎవడికి తెలియదు ఒక భీకరమైనటువంటి భయంకరమైనటువంటి నెట్వర్క్ క్రియేట్ చేసి రాష్ట్రాన్ని గంజాయి మత్తలో సుభగుండంలో నెట్టేసే పరిస్థితికి వచ్చారు దాన్ని చూస్తే బాధ ఆవేదన కానీ వాట్ కెన్ వి అంత ఈజీగా ఉండదు సరే లిక్కర్ అంటే మద్యం అంటే నేను కొట్టగలిగాను దాన్ని కూడా సమర్థించుకుంటారు బుద్ధి జ్ఞానం లేకపోతే ఎక్కడా లేని పాలసీస్ మీరు తేవడం అంటే ఎవడిచ్చాడే మీకు అధికారం మీ బ్రాండ్ మీరు తయారు చేయడానికి అ నేషనల్ బ్రాండ్స్ దా ఇంటర్నేషనల్ బ్రాండ్స్ అ కంపెనీస్ ఓవర్ ఎ డికేడ్స్ సెంచరీస్